ఇప్పుడు పాలమూరు జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీలోకి జోరుగా వలసలు కొనసాగుతూ ఉండడంతో కాంగ్రెస్ పార్టీ పండుగ చేసుకుంటుంది. ఇన్నాళ్లు అధికారంలో ఉన్న BRS నేతలంతా ఇప్పుడు అధికారాన్ని కోల్పోవడంతో వారంతా జనానికి కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్లడంతో మీకు మేమున్నామనే నినాదంతో అధికార కాంగ్రెస్ పార్టీ ఫుల్ జోష్ ని కొనసాగిస్తుంది. ఇక BRS పార్టీ విషయానికొస్తే పదేళ్ల పాటు అధికారంతో రాజ్యమేలిన BRS పార్టీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో విస్తరించిన క్షేత్రస్థాయి కార్యకర్తలను పట్టించుకోని కారణంగా ఇప్పుడు ఆ పార్టీకి ఆదరణ కరువైందని జిల్లాలో జోరుగా సాగుతున్న ప్రచారం. ఇదే అదనుగా చూసుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ తనదైన శైలిలో ఫుల్ ఫోకస్ పెట్టి ఇతర పార్టీలను ఖాళీ చేసే పనిని వేగవంతం చేసింది. తాజా సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బలంగా పుంజుకుని పదేళ్ల కిందటి పూర్వ వైభవాన్ని తెచ్చుకుంది. దీంతో ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు ఇప్పుడు జిల్లాలో ఎక్కడ చూసినా సంబరాలతోనే కనిపిస్తున్నారు. పదేళ్ల కంచుకోటను పది రోజుల్లోనే బద్దలు కొట్టిన అధికార కాంగ్రెస్ ఇప్పుడు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఖాళీ అవుతున్న BRS పార్టీ. పదేళ్లు మమ్మల్ని పట్టించుకోకనే పార్టీని వీడుతున్నామంటున్న నేతలు ఇప్పుడు మాకు అండగా పార్టీ లేదు, మాజీలు లేకపోవడంతో అధికార పార్టీలోకి వెళ్తున్నామంటున్న నేతలు. మూడు నెలల్లోనే జిల్లాలో ఖాళీ అయిన BRS పార్టీ మన జిల్లాను అభివృద్ధి చేసుకుందామనే నినాదంతో స్పీడు పెంచిన అధికార కాంగ్రెస్ పార్టీ. సీఎం రేవంత్ రెడ్డి మన జిల్లావాసి కావడంతో BRS ఖాళీ, మా జిల్లా సీఎం అనే అభిమానంతో BRS ను వీడుతున్న నేతలు, కార్యకర్తలు. ఎమ్మెల్సీ ఎన్నికల కంటే ముందే జిల్లాలో బలం పుంజుకున్న కాంగ్రెస్ ఇక ఎమ్మెల్సీ స్థానం మా ఖాతాలోకి వచ్చినట్లేనని ధీమా వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్ నేతలు. ఎమ్మెల్సీ, ఎంపీ సీట్ల గెలుపే లక్ష్యంగా ముందుకెళ్తున్న కాంగ్రెస్ అన్ని రకాల ఆపరేషన్స్ తో పావులు కదుపుతున్న అధికార పార్టీ నేతలు. జిల్లాలో స్పీడు పెంచిన మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రతిరోజు వందల సంఖ్యలో పార్టీ చేరికలతో కాంగ్రెస్ కు పూర్వ వైభవం వచ్చిందంటున్న కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్ ఖాతాల్లోకి చేరిన నాలుగు జిల్లా పరిషత్లు చైర్మన్లు, జెడ్పీటీసీలతో పాటు ఎంపీటీసీలంతా ఇప్పుడు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని BRS ని ఖాళీ చేశారు.
మున్సిపాలిటీలను సైతం తన ఖాతాల్లో వేసుకున్న కాంగ్రెస్ దాదాపు అన్ని మున్సిపాలిటీ పీఠాలపై ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులే చైర్మన్లుగా ఉన్నారు. ఇప్పుడు BRS మాజీలపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ మాజీలను పార్టీలో చేర్చుకునే పనిని వేగవంతం చేసిన అధికార కాంగ్రెస్ పార్టీ. పార్టీ మారే యోచనలో ఇద్దరు మాజీలు, వీరి దారిలోనే మరికొంతమంది వస్తారంటున్న అధికార కాంగ్రెస్ పార్టీ. జిల్లాపై ఫుల్ ఫోకస్ పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి జిల్లాలో ఇప్పుడు అంతా కాంగ్రెస్ మానియాని నడుస్తోంది. కనిపించని ఇతర పార్టీల ప్రభావం సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించడంతో పూర్తిగా పుంజుకున్న అధికార కాంగ్రెస్ పార్టీ. జిల్లాలో ఇప్పుడు ఫుల్ జోష్ మీదున్న కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత మళ్లీ మాకు పూర్వ వైభవం వచ్చిందంటున్న ఆ పార్టీ నేతలు. ఇదే స్పీడ్ తో మరో పదేళ్లు రాణిస్తామంటున్న కాంగ్రెస్ జిల్లాలో BRS పూర్తిగా కనుమరుగు కావడమే ఇందుకు నిదర్శనమని జోరుగా ప్రచారం. రాజకీయాల్లో గెలుపోటములు సహజం, కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు కార్యకర్తలకు అందించిన సేవలను బట్టే ఆ పార్టీకి అధికారం ఉన్నా లేకపోయినా నేతలు అండగా నిలుస్తారు. కానీ BRS పార్టీ ఈ విషయంలో ఒక నియంతలా వ్యవహరించి ఇప్పుడు కనుమరుగయ్యే పరిస్థితికి దిగజారిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే BRS పాలనతో పాటు పార్టీ వ్యవహరించిన తీరు నచ్చక మన పాలమూరు జిల్లా ఓటర్లు ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పి ఆ పార్టీని జిల్లాలో కనుమరుగు చేశారు. దీంతో మరోసారి తామే గెలుస్తామని గట్టి ధీమాగా ఉన్న BRS నేతలంతా ఒక్కసారిగా షాక్కు గురై దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. ఇక చేసేది లేక జనానికి ముఖం చూపించలేక మాజీ నేతలంతా జనానికి అందుబాటులో లేకుండా వారంతా అజ్ఞాతవాసంలోకి వెళ్లారు. వారు అజ్ఞాతంలోకి వెళ్లారు సరే, కానీ ఆ పార్టీనే నమ్ముకొని ఉన్న స్థానిక సంస్థల ప్రతినిధులకు భరోసా కల్పించే నాదుడే కరువయ్యారు. దీంతో వారంతా దిక్కుతోచని స్థితిలో ఉన్న విషయాన్ని గమనించిన అధికార కాంగ్రెస్ పార్టీ ఇదే అదునుగా చూసుకుని వలసలకు శ్రీకారం చుట్టింది. ఎక్కడి నుండంటే ఎమ్మెల్యేల నుండి మొదలుపెట్టి గ్రామ కార్యకర్త వరకు వలసల్ని చేపట్టి BRS ని జిల్లాలో దాదాపు ఖాళీ చేసినట్లు కాంగ్రెస్ పార్టీ నేతలే జోరుగా ప్రచారం చేస్తున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ బలం విషయానికొస్తే జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యే స్థానాలకు గాను పన్నెండు స్థానాలకు అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని పూర్వ వైభవాన్ని సంపాదించుకుంది. ఇక్కడితో ఆగకుండా ఇంకా క్షేత్రస్థాయిలో తమ బలాన్ని పెంచుకునేందుకు చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ ఇప్పుడు జిల్లాలో సమర్థవంతంగా కొనసాగుతుంది.
అధికార పార్టీ నేతలంతా ప్రతిరోజు పార్టీలోకి వలసలతో బిజీ బిజీగా గడుపుతూ సందడి చేస్తున్నారు. ఇక జిల్లాలో ఐదు జిల్లా పరిషత్ చైర్మన్లు ఉండగా ఇప్పుడు అవన్నీ కాంగ్రెస్ ఖాతాలోకే వచ్చాయి. ఇక ఎంపీపీలు, జెడ్పీటీసీల విషయానికొస్తే గతంలో మెజార్టీగా BRS పార్టీ వారి ఉండగా ఇప్పుడు అవన్నీ ఖాళీ అయి కాంగ్రెస్ ఖాతాల్లోకి వచ్చి చేరాయి. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలోనూ ఇదే పరిస్థితి. ఎందుకంటే ఎన్నికల కంటే ముందు ఒక్క మున్సిపాలిటీని సొంతం చేసుకోలేని కాంగ్రెస్ ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలను తన ఖాతాలోకి వేసుకుంది. ఇక కౌన్సిలర్ల చేరికలైతే తమ సొంత పార్టీ అంటూ కాంగ్రెస్ పార్టీలోకి వారే స్వయంగా వచ్చి చేరుతున్నారు. ఇలా ఒకటేంటి అన్ని రకాల ప్రజా ప్రతినిధులంతా కాంగ్రెస్ గూటికి వచ్చి చేరుతూ ఉండడంతో కాంగ్రెస్ పార్టీ నేతలు పండుగ చేసుకుంటున్నారు. మూడు నెలల క్రితం వరకు బలహీనంగా ఉన్న కాంగ్రెస్ పార్టీని చూసి నవ్వుకున్న BRS నేతలకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గట్టి షాక్నిస్తూ మళ్లీ పూర్వ వైభవాన్ని తెచ్చుకుంది. రోజుకు వందల సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి నేతలు వలసలు కడుతూ ఉండడంతో BRS, బీజేపీ పార్టీలు పూర్తిగా పాతాళంలోకి వెళ్లినట్లుగానే తెలుస్తుంది. రాబోయే ఎమ్మెల్సీ, ఎంపీ సీట్లను దక్కించుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి పెట్టిన ప్రత్యేక దృష్టి జిల్లాలో ఫలించిందనే చెప్పొచ్చు. ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ జోష్ను చూస్తే ఊహించని స్థాయికి చేరిందని తెలుస్తుంది. తాము స్వేచ్ఛాయుత పాలనలోనే ప్రజలకు మెరుగైన సేవల్ని అందిస్తామనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారానికి ప్రజల నుండి మంచి స్పందనొస్తుంది. వారం రోజుల్లో ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో BRS పార్టీ నేతలు కానీ కార్యకర్తలు కానీ ఎలాంటి సందడి లేకుండా అందరూ మౌనం పాటిస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఆ పార్టీకి చెందిన నేతలు రోజు రోజుకు చేజారుతూ ఉండడంతో వారంతా ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు. వారిని అరికట్టే ప్రయత్నం చేసేవారే లేకపోవడంతో జిల్లాలో BRS పార్టీ దాదాపు ఖాళీ అయిందని ప్రచారం సాగుతుంది. ఇలాగే ఉంటే ఎమ్మెల్సీ, ఎంపీ ఎన్నికలు అయ్యాక BRS పార్టీ పరిస్థితి ఏంటని ఇప్పుడు ఆ పార్టీ వర్గాలే చెబుతున్న మాట ఇది.